హాయ్ ఫ్రెండ్స్, aavva మేక కథ. అవ్వ మేక ఇంకా రాలేదని ఎదురు చూస్తుంది. ఇంకా ఏమి మేక రాలేదని ఎదురు చూస్తుంది అవ్వ. ఇక్కడ దేవుళ్ళు మేకని ఒక పుచ్చకాయ తెచ్చుకోమన్నారు. నిన్ను ఆ పుచ్చకాయలో సర్పేమైనా చేసి ఉంచి నీకు ఒక మంత్రం చెప్తాము, దొల్లు దొల్లు పుచ్చకాయ దొల్లు దొల్లు దోసకాయ నాను అలా అంటూ ఉంటే నువ్వు దొల్లుకుంటూ మీ ఇంటికి పో, అవ్వ దగ్గరికి పోతావు అని చెప్తారు దేవుళ్ళు. సరే అని మేక ఒక పుచ్చకాయ తెచ్చుకుంటుంది. అప్పుడు దేవుళ్ళు మంత్రించి మేకను ఆ పుచ్చకాయలోకి పంపిస్తారు. ఆ పుచ్చకాయలకు పంపించి నువ్వు దొల్లు దొల్లు పుచ్చకాయ దొల్లు దోసకాయ అంటూ ఉండు, అవ్వ దగ్గరికి పోతావు. ఆ తర్వాత నువ్వు మళ్ళీ ఇదే మంత్రం చెప్పి బయటికి రావచ్చు అని మేకకు చెప్తారు. నువ్వు పుచ్చకాయ నుంచి బయటపడగానే నువ్వు మళ్ళీ యథావిధంగా నీవైనా అవుతావు అని చెప్తారు దేవుళ్ళు. సరే అని అంటుంది మేక. ఆవిడ మేకని పుచ్చకాయలో ఉంచి దేవుళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు మేక దొల్లు దొల్లు పుచ్చకాయ దొల్లు దోసకాయ అనుకుంటా దొల్లు దొల్లు పుచ్చకాయ దొల్లు దోసకాయ అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇలా వెళ్తూ ఉంటే ఒకసాట పులి ఇంకా మేక రాలేదు, ఇంకా మేక రాలేదని అటు ఇటు తిరుగుతూ ఎదురు చూస్తుంటుంది. అప్పుడు పుచ్చకాయ దొల్లు దొల్లు పుచ్చకాయ దొల్లు దోసకాయ అని వస్తూ ఉంటే పులి వచ్చి, అయ్యా పుచ్చకాయ ఆగు, నువ్వు మా మేకని ఎక్కడైనా చూసావా అని అడుగుతుంది. అప్పుడు నిన్ను చూడలేదు, నీ మేకను చూడలేదు, దారికి అడ్డంగా లేయి, తప్పుకో తప్పుకో అంటుంది పుచ్చకాయ. అప్పుడు సరే అని పులి పక్కకు పోతుంది. అప్పుడు మళ్ళా పుచ్చకాయలో ఉన్న మేక దొల్లు దొల్లు పుచ్చకాయ దొల్లాడు దోసకాయ అంటూ పోతూ ఉంటుంది. పోతూ ఉంటే అప్పుడు అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ నక్క ఇంకా ఏమో మేక రాలేదని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు దానికి దొల్లు దొల్లు పుచ్చకాయ దొల్లాడు దోసకాయ అని మాటలు వినిపి వినిపిస్తుంటాయి. అప్పుడు అది విని, ఓహో ఇది ఎవరో ఏదో మోసం చేయాలని చేస్తున్నారని అది నేలకు సోవెట్టి వింటుంది. దొల్లు దొల్లు పుచ్చకాయ దొల్లాడు దోసకాయ అనుకుంటూ వస్తూ ఉంటుంది పుచ్చకాయ. అది చూసి ఈ పుచ్చకాయలో ఏదో ఉంది చూడాలి అని అప్పుడు అది విని, ఓహో ఇది.
దారికి అడ్డంగా ఇది రాళ్ళు పేరుస్తుంది. దొల్లు దొల్లు పుచ్చకాయ దొలారు దోసకాయ దొల్లు దొల్లు పుచ్చకాయ దొలారు దోసకాయ అనుకుంటూ వచ్చి ఆ పుచ్చకాయ రాళ్ళ కొట్టుకొని టాఫ్ అని పగిలిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, aavva మేక కథ ఇంకా ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.